నన్ను inbox లో propose చేసిన వాళ్ళందరూ మీ అకౌంట్ ప్రైవేట్ పెట్టుకుంటే మీ ముఖాలు ఎట్లున్నాయి నాకెట్లా తెలుస్తుందిరా?
నువ్వు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటే అందరి నీ గురించి నీ వీడియో గురించి ఏం మాట్లాడుతున్నారు నాకేం తెలుస్తుందిరా? కామెంట్ బాక్స్ ఆన్ చేసి అప్పుడు ఇన్బాక్స్ గురించి మాట్లాడరా.
ఇలాంటి హస్బెండ్ వస్తే మన లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంటుందని అనుకుంటాం.
బేసిక్గా నాకు వంట రాదు, సో వంట పనులన్నీ తనే చేయాలి. నేను వంట వండాలంటే తను ప్లేట్లు కడగాలి మేడం, బట్టలు ఉతకాలంటే తను ఉతికే సారి పెట్టి మడత.
నమస్తే మేడం, పిల్లల్ని కూడా వాడే కనాలా? పొద్దున బాత్రూమ్ కూడా పోయి వాడే కడగాల ఏంది? సిగ్గు లేకపోతే నీ అమ్మ.
దాన్ని రోజు ఎత్తుతారు, రోజు దించుతారు, ఏంటిది?
నేనైతే లంగా అనుకుంటున్నా, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలుసే కదా.
పూజాలంజ లేచినావే, 6:30 అవుతుంది టైము. పనికి మాలి గాడిద లేచినావే పిచ్చి మొహందానా. ఏమే నువ్వు పెద్ద తిరుగుబోతు వంటగనే, పెద్ద లాపాపి వంట కదనే. ఒసే పిచ్చపూక, నీ మొగుడు పెద్ద తాగుబోతంట కదనే. వాడు ఎప్పుడు ఏడ తాగి ఆడబొడ్డుతాడో వాడికి తెలియదంట కదనే.
హాయ్ ఆంటీ, పూజకు నీకు ఏమైనా లొల్లు ఉంటే డైరెక్ట్ ఇన్బాక్స్లో పోయి తిట్టుకో, పబ్లిక్లో వీడియోలు అవసరమా? నీకు పెద్దగా అవుతున్నారు పిల్లలు, మన పిల్లలతో వీడియో పెట్టినాం, అవసరమా చెప్పు? నీ పిల్లలు చూస్తే ఈ వీడియో ఏం లాంగ్వేజ్ నీది? ఒక అమ్మాయిని లంజా అంటున్నావు, మరి మన నీది నువ్వు అనుకో ఒకసారి. మనకు పిల్లలు ఉన్నారు, మనం ఒకరిని అంటున్నాము, మనల్ని ఎవరైనా అంటే ఎట్లుంటుంది బాధ? సరే వేరే వాళ్ళకి వదిలే, కానీ ఇంకొకసారి ఇట్లా పబ్లిక్లో, ఇది ఇన్స్టాగ్రామ్ అమ్మా, ఇది నీ గ్రూప్ కాదు, నీ పూజా గ్రూప్ కాదు, ఇది అందరు చూస్తున్నారు.
మీది చిన్నగా ఉందా పెద్దగా ఉందా?
పర్ఫెక్ట్గా క్లారిటీగా చెప్పలేము కానీ నువ్వే చెక్ చేసుకోవాలమ్మా. సిగ్గుందా అసలు? ఏంది అసలు నీ కథలు? దరిద్రం దానా, మన పోయే రోగం వచ్చిందా ఏంది నీకు? ముద్దులు ఇచ్చుకుంటూ ఉంటున్నావు. అందుకే ఫోన్ తక్కువ వాడాలి, ఇన్స్టాగ్రామ్ తక్కువ వాడాలి, ఇలాంటి పిచ్చిలు పట్టవు.